Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలు వంశస్థులను గూర్చి, యూదా వంశస్థులను గూర్చి ఆయన చెప్పిన మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవని ఆయన చెప్తున్నాడు. అవును, ఆ దినములలో ఆయన ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను. అనగా దావీదు వంశం నుండి నీతి చిగురు అనగా యేసుక్రీస్తును లోకానికి పంపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అవును, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరవ వచనం ప్రకారంగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలీలకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండును గాక. అవును, దేవుడు తను చేసినటువంటి వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలీలకు నెమ్మది కలగజేసిన యెహోవాకు స్తోత్రము కలుగును గాక అని అంటున్నాడు. అవును, కనుక ప్రియులారా, దేవుడు మనతో చెప్పిన ఆ మంచి మాటను తప్పక నెరవేర్చు దినములు వచ్చును. అంతవరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.